జిల్లాలో టైగర్ సర్చ్ ఆపరేషన్ విజయవంతమైంది. విషప్రయోగం జరిగిందని అనుమానిస్తున్న మూడో పులి ఆచూకీ దొరికింది. దరిగాం అడవుల్లో ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాలో ఎస్-6 పులి కనిపించింది. ఎస్-6 పులితో పాటు మూడు పిల్లలు కూడా సురక్షితంగా ఉన్నాయని అటవీశాఖ అధికారులు గుర్తించారు. విషప్రయోగంలో మృతి చెందిన ఎస్-9 మగపులితో పాటు ఎస్-6 ఆడపులి, వాటి పిల్లలైన నాలుగు పిల్లలు కాగజ్‌నగర్ డివిజన్లోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నాయి. వీటిలో ఎస్-9 మగపులి, దానితోనే కలిసి తిరిగే పులిపిల్ల ఎస్-15 చనిపోయాయి. అప్పటి నుంచి ఆడపులైన ఎస్-6, దాని పిల్లలైన మరో మూడు పిల్లలు కనిపించలేదు. అయితే వీటిలో ఎస్-6 పులి కూడా విషాహారం తీసుకుందని అటవీశాఖ అధికారులు అనుమానించారు. ఈ క్రమంలో మూడో పులి చనిపోయిందా, బతికే ఉన్నదా అనే సందిగ్ధం నెలకొంది. దీంతో 120 మంది సిబ్బందితో కూడిన 24 బృందాలు కనిపించకుండా పోయిన పులిజాడ కోసం అడవి మొత్తం జల్లెడ పట్టారు. 105 ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ క్రమంలో 2 రోజుల క్రితం మూడింటి పాదముద్రలను గుర్తించగా తాజాగా ట్రాప్ కెమెరాలో ఎస్-6 పులి, దాని పిల్లల ఆచూకీ లభించింది. ఇక కాగజ్ నగర్లోని అటవీ ప్రాంతంలో ఇటీవల రెండు పులులు మృతి చెందడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న అటవీశాఖ అధికారులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు.
కొమరంభీం ఆసిఫాబాద్ కాగజ్నగర్ అటవీ ప్రాంతంలో 3 రోజుల క్రితం మృతి చెందిన పులి మృతికి సంబంధించి ఫారెస్ట్ అధికారులు నలుగురు గిరిజనులను అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. మిగతా పులుల జాడ కోసం వాటి ఆచూకీ తెలుసుకునేందుకు ట్రాక్ కెమెరా ద్వారా ఫారెస్ట్ అధికారులు సిబ్బంది ప్రయత్నం చేస్తున్నారు. జిల్లా గంగారాం, దూరదర్శన్ ప్రతినిధి, కొమరంభీం ఆసిఫాబాద్.